ఇలాంటి ఫుడ్ తిని మంచిగా పడుకోవాలి కానీ అంతే. Hello guys, welcome to Strong Things YouTube channel. ఈరోజు నేను మంచిర్యాల జిల్లాలో ఉండడం జరిగింది. ఉండడం అంటే నేనేదో ఇక్కడ నార్మల్గా లేను, మీ అందరి కోసం ఒక మంచి ఫుడ్ పరిచయం చేద్దామని ఇక్కడికి నేను రావడం జరిగింది. ఇది ఒక స్నాక్స్ లాగా మంచిగా యూజ్ అవుతుందని చెప్పవచ్చును. సో ఇప్పుడు నేను ఈ స్నాక్స్ రెడీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా మీకోసము చూపించడం జరుగుతుంది. ఎందుకంటే నేను స్పెషల్గా ఆయనని రిక్వెస్ట్ చేసి మరి ఈ చేసే ప్రాసెస్ని మీకు చూపెట్టడం జరుగుతుంది. నాకు ఈ ఫుడ్ని చూడగానే నాకు ఒకటే డైలాగ్ గుర్తుకు రావడం జరిగింది. అది మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, తింటే గారెలే తినాలి, వింటే మహాభారతం వినాలి. ఎందుకంటే మహాభారతం వింటే మనకి ఎంతైతే జ్ఞానము అండ్ పుణ్యము వస్తుందో, అంటే పుణ్యం వస్తుంది అని అంటారు, నాకు కూడా తెలియదు, కానీ జ్ఞానం అయితే వస్తుంది. సో అంతే, ఇలాంటి స్నాక్స్, ఇలాంటి ఫుడ్ తింటే మనకు అంతటి ఆరోగ్యం ఉంటుందని నేను 100కు 200% చెప్పగలను. ఏంట్రా బాబు వీడు ఏదేదో సోది చెప్తాండు, అసలు దీని గురించి నిజాలు ఏం చెప్తలేడు అని అనుకుంటున్నారా మీరు? సో మీరు అనుకున్నట్టు ఇప్పుడు నేను పాయింట్కి రావడం జరుగుతుంది. మనకు ఈ షాపు ఎక్కడ ఉందంటే మనకు మంచిర్యాల జిల్లాలో ఉంది. అది కూడా మనకు ఫారెస్ట్ ఆఫీస్ ఒకటి ఉంది. ఫారెస్ట్ ఆఫీస్ ముందే ఇది పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఎవ్రీ ఈవినింగ్ కూడా, అంటే ఇది ఒక ఈవినింగ్ 3 o'clock start చేస్తారు అండ్ నైట్ 7 వరకు, అంటే ఆల్మోస్ట్ పార్ట్ టైం జాబ్ లెక్కలు అనుకోవచ్చు. సో అప్పుడు మాత్రం మస్తు కస్టమర్లు రావడం జరుగుతుంది. చాలామంది కస్టమర్లు వస్తారు ఇక్కడికి జస్ట్ ఇది తినడం కోసమే. చాలామంది రెండు రెండు కప్పులు తింటారు. అదేవిధంగా కొందరు ఒక్కొక్క కప్పే తింటారు. ఇంకా కొందరు అయితే పార్సల్ కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది గాయస్. ఇక్కడ ఒక ప్లేట్ ఖరీదు వచ్చేసి 20 రూపీస్ అండి. సో ఇది చాలా తక్కువ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ రేట్లో మనకు ఈ మొలకెత్తే విత్తనాలు అనేది మనకు ప్రొవైడ్ చేయడము, అంటే తినడానికి ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అని చెప్పవచ్చును. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఈ వీడియోలో ఈ రెసిపీ, ఈ ఫుడ్ ఏదైతే ఉందో స్నాక్స్ తయారు చేయడానికి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మీకు చూపించడం జరిగింది. సో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి గాయస్, మీకు మార్కెట్లోకి వెళ్తే 20 రూపీస్కు ఇది రావడం అనేది ఎంతవరకు పాసిబుల్ అవుతుందో మీరే ఆలోచించండి ఒకసారి గాయస్. ఇప్పుడైతే నేను ఈ స్నాక్స్ తినడానికి ఎలా ఉన్నాయో మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫుడ్ తిన్నా. సో ఇది తిన్నప్పుడు నాకు ఏమనిపించిందంటే చాలా టేస్ట్గా అనిపించింది. సో అదొక ఫీల్ ఉంటుంది, తినేటప్పుడు ఒక ఫీల్ వస్తుంది. అది మీరు ప్రతి నిమిషం కూడా మీరు ఎంజాయ్ చేసుకుంటే తింటారని నేను మీకు చెప్పడం జరుగుతుంది గాయస్. మీలో ఎవరైనా మంచిర్యాల జిల్లా వాళ్ళు ఉంటే, అది కూడా ఈ నా వీడియో చూసినట్లయితే, మీరు ఇక్కడ ఫుడ్ తిన్నట్లయితే ఒకవేళ నేను చెప్పిన దానికి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయగలరని నేనైతే ఆశిస్తున్నాను గాయస్. నేనైతే మీకు ఒకటే చెప్తున్నాను, మీకు ఆరోగ్యం ఉండాలంటే ఇలాంటి ఫుడ్ అనేది మీ డైట్లో తీసుకోగలరని నేను సూచిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఫుడ్ అనేది చాలామంది సెలబ్రిటీస్, ముఖ్యంగా ఇది యాంటీ ఏజింగ్కి యూజ్ అవుతుందని పలువురు నిపుణులు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ ఫుడ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరని నేనైతే కోరుకోవడం జరుగుతుంది గాయస్. ఇది నా వీడియో.
నా వీడియోలోని కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. And one more thing, మీకు ఆరోగ్యం ఉండాలంటే ఇలాంటి ఫుడ్ మాత్రమే తినాలి. సో ఇప్పుడు చెప్పండి గాయస్, మీకు ఆరోగ్యం కావాలా వద్దా? అది మీ చేతుల్లోనే ఉంది. గాయస్, ఇక్కడ ఒక చిన్న అనౌన్స్మెంట్ ఉంది. అదేంటిదంటే ఈ వీడియో మాత్రం ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదు. నేనేంటిదంటే క్యాజువల్గా అక్కడికి వెళ్ళడం జరిగింది. సో వెళ్ళేసరికి ఏంటంటే కొంచెం ఈ ఫుడ్ డిఫరెంట్గా అనిపించడంతో నేనైతే ఒకసారి వెళ్ళి తినాలనిపించింది. సో నాకైతే టేస్ట్ చాలా బాగుండడంతో మీరు కూడా ఎవరైనా ఇలాంటి టేస్ట్ ఫీల్ అవుతారేమో అని చెప్పి నేను వీడియో చేయడం జరిగింది. సో అంతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని కొంచెం షేర్ చేయగలరని నేనైతే కోరుకోవడం జరుగుతుంది. Thank you for watching. జై హింద్.